హలో
చెప్పండి చెప్పండి లింగారెడ్డి గారు,
హలో,
చెప్పండి సార్.
ఏదండి తాడిపత్రి ఘటన గురించా?
Yes yes yes.
అది మనం చూస్తున్నామండి. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో శాంతి భద్రతల విషయం కానీ, లేకపోతే తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క సంయమనం కానీ, వాళ్ళు ఓర్పు వహించడం కానీ, మరి ఏదైనా శాంతి భద్రత సమస్య వచ్చినప్పుడు, ఘటనలు జరిగినప్పుడు, దాడులు జరిగినప్పుడు, హత్యలు జరిగినప్పుడు ఇవన్నీ కూడా ప్రభుత్వము తీవ్రంగా తీసుకునేది. అంటే చివరికి తెలుగుదేశం పార్టీ నాయకులపైన కూడా, శాసనసభ్యులపైన కూడా చర్యలు తీసుకునేటువంటి సందర్భం చూస్తాం. తాడిపత్రిలో మరి ప్రభుత్వం మారినా కూడా వైసీపీ నాయకులు కానీ కార్యకర్తల యొక్క తీరు కానీ మారకుండా రెచ్చగొట్టే విధంగా, సమస్యలు సృష్టించే విధంగా వాళ్ళు ప్రవర్తించడం అనేది అది ఆ పార్టీ యొక్క సంస్కృతి, వాళ్ళ యొక్క హింస పద్ధతికి అది తార్కాణం. ఎందుకంటే ప్రభుత్వం మారిన అధికారం లేకపోయినా కూడా గతంలో పోలీసు వ్యవస్థను చెప్పు చేతులు పెట్టుకొని మరి విచ్చలవిడిగా నేరాలు చేసి, దాడులు చేసి మనం చూసినాం.
కాదు లింగారెడ్డి గారు, ప్రభుత్వం లేకపోతే ఎమ్మెల్యేలు అక్కడ రాకూడదా? లేదంటే ప్రజలు అక్కడ ఉండకూడదా? అసలు ఏంటి మీరు చెప్తున్న దానికి అర్థం కాలేదు నాకు పాయింట్ ఏంటి అనేది.
నేను అనేది
ఆఫ్టర్ ఎలక్షన్స్ ఫలితాలు వచ్చిన తర్వాత, హైకోర్టులు ఇవన్నీ జరిగిన తర్వాత, తీర్పు వచ్చిన తర్వాత వచ్చారు. కనీసం అక్కడ ఒక పూటనే ఉన్నారా? లేరు. అక్కడి నుంచి కొన్ని ఫైల్స్ ఉన్నాయి తీసుకుని వెళ్ళడానికి అన్నట్టుగా ఇన్ఫర్మేషన్ ఉంది. ఈలోపే ఆ దాడి, ఆ ఘటనలు మనం చూస్తున్నాం కదండి, విజువల్స్ లో క్లియర్ గా కనిపిస్తుంది మురళి ఇంటిపై చేసినటువంటి దాడి. దీన్ని మీరు ప్రోత్సహిస్తున్నారా, ఖండిస్తున్నారా చెప్పండి ఒక పాయింట్ లో.
అదే నేను దానికి నేను చెప్తున్నాను, ఆ విషయానికి వస్తున్నా. మా ప్రభుత్వం ఇటువంటి ఒప్పుకోదనేటువంటి విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. అయితే ఒకటి కూడా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎమ్మెల్యేలే కాదు, మాజీ ఎమ్మెల్యేలే కాదు, సాధారణ పౌరులు ఎవరు కూడా ఈ దేశంలో ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి. ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కానీ, ఫ్రీడమ్ ఆఫ్ అసెంబ్లీ కానీ, ఫ్రీడమ్ ఆఫ్ మూవ్మెంట్. అంటే ఈ దేశంలో ఏ మూలైనా సరే ఒక నిషేధిత ప్రాంతాలు తప్ప, ఏది మిలిటరీ కంటోన్మెంట్ ఇటువంటి నిషేధిత ప్రాంతాలు తప్ప ఎవరు ఎక్కడికైనా కూడా వెళ్ళొచ్చు, కాదన్నాను. అయితే అది మనము దాదాపు 20-25 సంవత్సరాలుగా చూస్తున్నాము. ప్రతి 10 రోజులకు, 5 రోజులకు, నెలకు ఏదో ఒక సంఘటన తాడిపత్రిలో జరుగుతూ ఉంది. చివరికి మరి వైసీపీ వాళ్ళు అక్కడ దివాకర్ రెడ్డి గారి ఇంట్లోకి పోయి వాళ్ళ కుర్చీలో కూర్చున్నటువంటి సంఘటనలు ఎన్నో చూసినాం. అవన్నీ గత ప్రభుత్వ హయాంలో జరిగినప్పుడు ఎన్నికలయ్యి 2 నెలలు 3 నెలలే కదా, ఇంకా పరిస్థితి చల్లారలేదు కదా. ఇప్పుడు ఎవరైనా సరే అందరూ మనుషులమే. గతంలో జరిగినటువంటి న్యాయాలు కానీ, దాడులు కానీ, బాధలు కానీ, బాధితులు కానీ అవన్నీ గుర్తుకొస్తుంటాయి. అట్లనే వాళ్ళు ప్రతిదాడి చేయాలా, దానికి ప్రభుత్వము అధికార పార్టీ మద్దతు ఇవ్వాలా, లేకపోతే ఏదైనా జరుగుతూ ఉంటే చూస్తా ఊరుకోవాలని కాదు. పరిస్థితి కొంచెం బాగలేనప్పుడు కొంచెం సమయం పాటించి కొద్ది రోజులు
ఎన్ని రోజులు? ఎలక్షన్స్ అయిపోయి మీరు అధికారంలోకి వచ్చి 3 నెలలు అవుతుంది అయ్యింది. మరి ఎట్లా ఇంకెన్నాళ్ళు వారి వారి నియోజకవర్గాన్ని రావడానికి అవకాశం లేదా? అసలు పర్టికులర్గా రావద్దంటున్నారు కదా, రానివ్వమని చెప్తున్నారు జేసీ.
ఇప్పుడు మా జమ్మనాడులో టీడీపీ నాయకులు, టీడీపీ ఎమ్మెల్యే, ఎంపీ క్యాండిడేట్ కూడా ఊళ్ళోకి రానియలేదు. మరి ఆదినారాయణ రెడ్డి గారిని వాళ్ళ భూపేశ్ రెడ్డి ఎంపీ అభ్యర్థి వాళ్ళు కూడా చాలా రోజులు అసలు కడప జిల్లాకే జమ్మనాడుకే రానియలేదు.
కాదు సార్, అర్థం కానిది ఏంటంటే లింగారెడ్డి గారు, ఒకటి అర్థం చేసుకోండి.
కాబట్టి
ప్రజలకు ఎట్లా ఉంటుందంటే ఈ అన్ని ఇష్యూస్ చూసిన తర్వాత అటుపక్క పల్నాడు, ఇటుపక్క ఇది పెద్దిరెడ్డిని కూడా రానివ్వకపోవడం, ఎంపీ తన కాన్స్టిట్యున్సీకి రాకూడదు అనడం, వారి మీద కూడా ఆంక్షలు విధించడం, ఇవన్నీ చూస్తున్న తర్వాత ప్రజలకు ఏమనిపిస్తుందంటే గత పాలనకి ఇప్పటికి తేడా ఏంటి అంటున్నారు. గతంలో చేసిన దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఇట్లా కొనసాగుతూ ఉంటే మరి వారికి మీకు తేడా ఏంటి?
నన్ను రావద్దని
ప్రజలు మిమ్మల్ని ఎన్నుకొని 164 సీట్లు ఇచ్చారు కదా.
కాదు కాదు రావద్దని కాదు, నేను చెప్తే కదా, even common citizen right to movement, ఎక్కడైనా ఎవరైనా రావచ్చు. అయితే కొన్ని ప్రత్యేక పరిస్థితులు, ఇప్పుడు మిగతా ఎమ్మెల్యేలు రాలేదాన్ని రాష్ట్రంలో మిగతా మాజీ ఎమ్మెల్యేలు ఓడిపోయిన వాళ్ళందరూ కూడా వాళ్ళ నియోజకవర్గాలకు, వాళ్ళ ఇళ్లకు, వాళ్ళ ఊళ్ళకు వస్తున్నారు కదా. తాడిపత్రిలోనే ఎందుకు వద్దంటున్నారంటే దానికి ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కొద్ది రోజులు ఉంటే ఇప్పుడు ఇది కేవలం తెలుగుదేశానికే కాదు, వైసీపీ వాళ్ళకు కూడా మేలే కదా. వాళ్ళు రావడము, ఏదో ఒకటి జరగడము, మరి వాళ్ళకు కూడా అవసరం లేదు కదా, అది ఆలోచించాలి కదా. వైసీపీ కార్యకర్తల పక్షం వాళ్ళ యొక్క భద్రత దృష్ట్యా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ సాధారణ పౌరుల యొక్క
అది కాదు సార్, మీరు 2 పాయింట్స్ చెప్తున్నారు లింగారెడ్డి గారు. నేను మరొకసారి చెప్తున్నా, ఇటువంటి ఘటనలు జరుగుతున్నప్పుడు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ సరిగా లేదు అని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వేదికగా చేసుకుని సింబాలిక్ ధర్నా అని చెప్పి చేస్తున్నారు.
ఇప్పుడు
ఆ తర్వాత ఒక నిమిషం, అదే అసెంబ్లీ సెషన్స్ జరుగుతున్నప్పుడు కదా ఢిల్లీ వెళ్ళి ధర్నా చేశాడు, అసెంబ్లీకి ఎందుకు రావట్లేదని చెప్పున్నారు. ఈ అసెంబ్లీ సెషన్స్ లో భాగంగానే సీఎం చంద్రబాబు ఒక కామెంట్, నాకు తెలిసి ఆ ఒక్క 10 నిమిషాల ప్రసంగంలోనే 5-6 సార్లు చెప్పారు, ఎవరు కక్షపూరితంగా వెళ్ళకండి, ఎవరు దాడులు చేయకండి, ఎవరు హింసాత్మక ఘటనలు పాల్పడకండి, మన కూటమి ఎమ్మెల్యేలు ఎవరు ఇటువంటి ఘటనలు పాల్పడద్దు, ఒకవేళ ఏదైనా జరుగుంటే గతంలో చేస్తున్నా చేస్తూ ఉన్నా చట్ట ప్రకారం మేం చూసుకుంటాము, ప్రభుత్వం వారి మీద చర్య తీసుకుంటుంది, కానీ మీరు డైరెక్ట్గా వెళ్ళొద్దని. ఒకవేళ ఏదైనా జరుగుంటే నేను జేసీ అక్కడ లేరు, జేసీ తనయుడు అక్కడ లేరు, ఎమ్మెల్యే ఇక్కడ కింది స్థాయి కార్యకర్తలే కదా నష్టపోయేది, ప్రాణాలు కోల్పోయి ఉంటే.
లేదు, అది వైసీపీ వాళ్ళు కూడా ఆలోచన చేయాలంటే ఇప్పుడు మనం ఇన్ని ఘటనలు
ఎస్పీ పర్మిషన్తో వచ్చారంటున్నారు కదా, ఎస్పీ పర్మిషన్ తీసుకుని వచ్చామని చెప్తున్నారు కదా.
నేను కాదు, ఇప్పుడు ఒకటి చెప్తా చూడండి. ఇప్పుడు కొన్నిసార్లు ఏమవుతుందంటే, ఇప్పుడు బంగ్లాదేశ్ లో పోలీసు లేదండి, మిలిటరీ లేదా అక్కడ? మరి ప్రధానమంత్రి ఇంట్లో పోయి విధ్వంసం ఎందుకు చేశారు? ప్రధానమంత్రి ఎందుకు పారిపోయి వచ్చి భారతదేశంలో ఉంది? అక్కడ కూడా పోలీసు మిలిటరీ ఉంది.
బంగ్లాదేశ్ ఏపీ ఒకటే అంటారు అయితే.
నేనేది కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు.
బంగ్లాదేశ్ వరకే ఎందుకండి, మన స్టేట్లో మన రెండు తెలుగు రాష్ట్రాల పక్క రాష్ట్రం చూసుకుందామా?
పక్క రాష్ట్రాల్లో తాడిపత్రి అనేటువంటి ఊర్లు కానీ అక్కడ ఉండేటువంటి పరిస్థితులు అక్కడ ఉండే విధంగా వైసీపీ నాయకులు లేరు కదా. పక్క రాష్ట్రాల్లో వేరే, ఇప్పుడు మా కడప జిల్లా ఉంది, కడప జిల్లాలో ఎవరిలో ఉంటున్నాము? వైసీపీ మాజీ పిల్లలు కానీ లీడర్లు కానీ ఇంటికి రావద్దని అనడం కదా. కొద్ది రోజులు ఓపిక పట్టమని అడుగుతున్నారు.
ఆ టైం చెప్పండి, ఆ టైం చెప్పండి.
ఆ ఓపిక పట్టడం వల్ల వైసీపీకి మేలు జరుగుతుంది, అందరికీ మేలు జరుగుతుంది.
3 నెలలు వెయిట్ చేశారు, 3 నెలలు వెయిట్ చేశారు, ఇంకా టైం అంటున్నారు. ఎప్పుడు శాంతిస్తారు? ఒక పక్క జేసీఎం అసలు రానివ్వమంటున్నారు, వస్తే ఏ విధంగా ఉంటుందో కూడా ఆయన శైలిలో ఆయన చెప్తూ ఉన్నారు.
అది సర్లే. ఇప్పుడు ఒకటండి, 5 సంవత్సరాలుగా జరిగినటువంటి సంఘటనలు 3 నెలల్లో మర్చిపోతారండి ఎవరైనా? దానికి కొంచెం టైం పడుతుంది కదా. ఆ సంఘటనల పరిధిని, టయాన్ని బట్టి, తర్వాత సంఘటనల సంఖ్యను బట్టి, బాధితుల సంఖ్యను బట్టి, దాని తీవ్రతను బట్టి 3 నెలలు 4 నెలలు కొంచెం ఓపిక పట్టాలా?
అంటే మీరు ఎంకరేజ్ చేస్తున్నారా లేదంటే క్యాడర్ ని వద్దు అని చెప్పేమన్నా వాళ్ళని బుజ్జగించే ప్రయత్నాలు చేస్తున్నారు?
దాని అర్థం అంటే అది శాశ్వతంగా
వద్దు, వాళ్ళకి మనకి తేడా ఉండదు, గతంలో జరిగిన పరిస్థితులు చూస్తున్నాము, అందుకే ప్రజలు తీర్పిచ్చారు. ఇప్పుడు మీరు అట్లా చేస్తే 5 years లో మళ్ళీ ప్రజలు తీర్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు. వద్దు అని చెప్పి అధినేత క్లియర్ గా చెప్తూ ఉన్నప్పుడు క్యాడర్కి ఎందుకు చెప్పలేకపోతున్నారు?
కాదండి.
ఎందుకు క్యాడర్ చాలా సార్లు మన డిబేట్ లోనే వైసీపీ నాయకులు క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఇదే వెంకటేశ్వర రెడ్డి గారు చాలా సందర్భాల్లో చంద్రబాబు నాయుడు మాట కింది స్థాయి ఎమ్మెల్యేలు ఎవరు వినడం లేదా అని అనుమానం వస్తుందని చెప్పి క్వశ్చన్ చేస్తున్నారు. అదే అనిపిస్తోంది కదా.
ఇప్పుడు నేను ఒకటి అడుగుతాను, మరి ఇన్ని చోట్ల ఇన్ని హత్యలు జరిగినాయి, విధ్వంసాలు జరిగినాయి, ఆస్తుల నష్టం జరిగింది. మరి ఒక చోట 2 చోట్ల జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఎందుకు కంట్రోల్ చేయలే? మిగతా ఎందుకు జరిగినాయి అంటే దాని వాటన్నింటిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన అనుమతి ఉందా? కొన్ని జరిగిన తర్వాత చర్యలు కూడా లేవు కదా.
దాంతో పోల్చుకుంటే వైసీపీకి టీడీపీ ప్రభుత్వానికి చాలా తేడా ఉంటుంది. ఇక్కడ ఏమంటే 5 సంవత్సరాలు చాలా జరిగినాయి. జరిగినప్పుడు ఈ 3 నెలల్లోనే అవి పరిష్కారం కావు, చల్లబడవు. అందువల్ల కొద్ది రోజులు ఉండమని చెప్పినారు. కానీ లేకపోతే ఏ శాశ్వతంగా ఆయన ఊర్లోకి రాకూడదు, లోకి మరి ఆయన ఎక్కడ పెళ్లిళ్ళకో కార్యక్రమాలకు పోకూడదని వాళ్ళు అంటారు కదా, వాళ్ళకు కూడా ఎక్కువ ఉంది.
చెప్పలేదా చేసి రానివ్వము అని?
కానీ కొద్ది రోజులు మరి సమయం పాటించాలి.
ఓకే
సమయం పాటిస్తే వాళ్ళకి మంచిది, అందరికి మంచిదే కదా.
ఓకే ఓకే Lingareddy గారు, మీ పాయింట్ అర్థమైంది.
Okay, thank you, thank you, thank you.
Thank you అండి. Venkateswara Reddy గారు గుడ్ మార్నింగ్ అండి.
మార్నింగ్ అమ్మా, మీకు iNews వీక్షకులకి, ప్యానెల్లో ఉన్న పెద్దలకి.